సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నాలుగవ తేదీ నెల్లూరుకు విచ్చేస్తున్నారు. సాయంత్రం మూడు గంటలకు వీఆర్సీ మైదానంలో చాపర్లో జగన్మోహన్ రెడ్డి ల్యాండ్ అవుతున్నారు. అనంతరం మూడు గంటల పది నిమిషాలకు వీఆర్సీ సెంటర్ నుంచి గాంధీబొమ్మ సెంటర్ వరకు రోడ్ షో నిర్వహిస్తున్నారు. గాంధీబొమ్మ సెంటర్లో ఏర్పాటు చేసిన బహిరంగ సభలో జగన్మోహన్ రెడ్డి పాల్గొని ప్రజల్ని ఉద్దేశించి ప్రసంగించనున్నారు. ఈ సందర్భంగా గాంధీబొమ్మ సెంటర్ వద్ద ఏర్పాట్లను జిల్లా అధ్యక్షుడు పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి, నుడా చైర్మన్ ముక్కాల ద్వారకానాథ్, వైసీపీ నేతలు పరిశీలించారు. వైసీపీ శ్రేణులు, నాయకులు, కార్యకర్తలు, ప్రజలు విశేషంగా తరలివచ్చి జగన్మోహన్ రెడ్డి పర్యటనను విజయవంతం చేయాలని చంద్రశేఖర్ రెడ్డి పిలుపునిచ్చారు.
ఎల్లవెలలా విజయం, ఎదురులేని పయనం. అవెన్యూ సీనియర్ సెకండరీ స్కూల్ ఏడు సంవత్సరాల అకాడమిక్ ఎక్సలెన్స్ అనుభవంతో ఎల్కేజీ నుండి గ్రేడ్ లెవెన్ వరకు అకాడమిక్ ఇయర్ ప్రారంభం. అనుభవజ్ఞులైన అధ్యాపకులచే విద్యాబోధన, విశాలమైన తరగతి గదులలో క్లాసుకి ముప్పై మంది చొప్పున విద్యార్థుల సంఖ్య, computer lab, science lab, maths lab, library, digital class rooms లాంటి మెరుగైన సౌకర్యాలతో విద్యాబోధన. ఎల్కేజీ నుండి గ్రేడ్ లెవెన్ వరకు అడ్మిషన్లు జరుగుచున్నవి. ట్రాన్స్పోర్ట్ సౌకర్యం.